ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మే 10 చరిత్రలో చోటు చేసుకున్న ముఖ్యమైన సంఘటనలు తెలుసుకుందాం. 1857 భారత తొలి స్వాతంత్ర్య సమరం సిపాయిల తిరుగుబాటు ప్రారంభం. 1857లో సిపాయిల తిరుగుబాటు మే 10న మేరట్లో ప్రారంభమైంది. ఇది భారత స్వాతంత్ర్య సమరంగా పరిగణించబడుతుంది. ఈ తిరుగుబాటు బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ సైన్యంలోని భారతీయ సిపాయిల తిరుగుబాటుగా ప్రారంభమై ఆ తరువాత పౌర తిరుగుబాటుగా మారి ఉత్తర మరియు మధ్య భారతంలోని ప్రజలు కూడా అందులో చేరారు. 1988 భారత్లో మొట్టమొదటి ఎలక్ట్రాన్ microscope ప్రారంభం. భారత శాస్త్రీయ రంగంలో ఒక కీలక మైలురాయి ఏర్పడింది. దేశంలో మొట్టమొదటి ఎలక్ట్రాన్ microscope ను ప్రారంభించారు. ఇది జీవ విజ్ఞానం, పదార్థ శాస్త్రం, నానో సాంకేతికత వంటి అనేక పరిశోధనా రంగాలకు మార్గం వేసింది. చిన్న అణువులను అతి సూక్ష్మంగా పరిశీలించగల ఈ పరికరం భారత శాస్త్రవేత్తల పరిశోధనల్లో నూతన దిశను తీసుకొచ్చింది. దేశ శాస్త్రీయ పురోగతికి ఇది ఒక మైలురాయి అయ్యింది. 1961 బుద్ధుని జీవితంపై మొదటి రంగస్థల నాటకం ప్రదర్శన. బుద్ధుని జీవితాన్ని ఆధారంగా చేసుకుని రూపొందించిన మొట్టమొదటి రంగస్థల నాటకాన్ని ప్రదర్శించారు. ఈ నాటకం బుద్ధుని జననం, సంసార త్యాగం, బోధిసత్వ మార్గం, ధర్మ ప్రసారం వంటి కీలక ఘట్టాలను నాటకీయంగా ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చింది. ఇది ఆధ్యాత్మిక నాటక కళకు ఒక మార్గదర్శకంగా నిలిచింది. 1995 మొట్టమొదటి డిజిటల్ పేస్ మేకర్కు పేటెంట్ మంజూరు. హృదయ సంబంధిత చికిత్సల్లో విప్లవాత్మక పరిణామానికి నాంది పలుకుతూ ప్రపంచంలోని మొట్టమొదటి డిజిటల్ పేస్ మేకర్కు పేటెంట్ మంజూరైంది. ఈ పరికరం రోగుల గుండె స్పందనను గమనిస్తూ అవసరమైన వేగాన్ని నియంత్రించి జీవనశైలిని మెరుగుపరచడంలో కీలక పాత్ర పోషించింది. దీనివల్ల cardiology వైద్య రంగం ఒక నూతన దశలోకి అడుగుపెట్టింది. 1973 బ్రిటన్లో మహిళలకు పార్లమెంటు కోటా మొదలైంది. బ్రిటన్ పార్లమెంట్లో మహిళల రాజకీయ ప్రాతినిధ్యాన్ని పెంచే ఉద్దేశంతో ప్రత్యేక కోటా వ్యవస్థను అమలు చేశారు. ఈ నిర్ణయం మహిళల రాజకీయ హక్కులకు చట్టబద్ధంగా బలాన్నిచ్చింది. ఇది బ్రిటన్లో లింగ సమానత్వానికి దారితీసే మైలురాయి నిర్ణయంగా చరిత్రలో నిలిచింది. కాలం ముందుకు సాగుతున్నా చరిత్రలో కొన్ని సంఘటనలు చిరస్థాయిగా నిలిచిపోతాయి. అలాంటి విశేషమైన సంఘటనలతో మళ్లీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూ ఉండండి PMC, ప్రతిక్షణం సత్యదర్శనం.